Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రేపటికి నెల రోజులు అవుతుంది. జూన్ 12వ తారీఖున ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నెల రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చింది. BPCL petrochemical complex, Bharat petroleum corporation వాళ్ళు 70,000 కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో పెట్టబోతున్నారు. అట్లాగే విన్ఫాస్ట్ అనే విద్యుత్ వాహనాల తయారీ కంపెనీ కూడా 4,000 కోట్లు పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైంది. బీపీసీఎల్ ప్రాజెక్టుకు సంబంధించి చాలా రోజులుగా బీపీసీఎల్ వాళ్ళు రిఫైనరీ పెట్టే ఆలోచనలో ఉన్నారు. గుజరాత్, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పెట్టాలని ఆలోచిస్తున్నారు అని వార్తలు వచ్చినాయి. పోయిన వారం chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు ఈ విషయాన్ని కూడా ప్రస్తావించారు. ఆ తర్వాత ఈ వారంలో నిన్న బీపీసీఎల్ ప్రతినిధులు chairman and managing director Krishnakumar గారు, ఆయన ప్రతినిధి బృందం వచ్చి chandrababu naidu గారిని కలిసింది. కలిసి ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నంలో ప్లాంట్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్టు వాళ్ళు chandrababu naidu గారితో చెప్పారు. ఈ ప్లాంట్ ఇక్కడ ఏర్పాటైతే 25,000 ఉద్యోగాలు వస్తాయి. అట్లాగే దీని మూలంగా పారిశ్రామిక అభివృద్ధి కూడా జరుగుతుంది. ఆల్రెడీ బందర్లో పోర్ట్ నిర్మాణం అనేది ఒకటి మొదలయ్యింది. సో దీనికి ఒక 5,000 ఎకరాలు అవసరం అవుతుందని చెప్పి కంపెనీ ప్రతినిధులు చెప్పారు. chandrababu naidu గారు మచిలీపట్నంతో పాటు మిగతా ప్రాంతాలు కూడా పరిశీలించండి, శ్రీకాకుళం, ప్రకాశం ఇట్లాంటి జిల్లాలు కూడా అని చెప్పినట్టు తెలుస్తూ ఉంది. అయితే వాళ్ళు మచిలీపట్నం వైపే మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఇది కేజీ బేసిన్లో ఉంది, కృష్ణా గోదావరి బేసిన్లో ఉంది, గ్యాస్ నిల్వలు ఉన్నాయి కృష్ణా పరివాహక ప్రాంతంలో అక్కడ. సో ఇక్కడైతే బాగుంటుంది, పోర్ట్ కూడా ఉందని ఆ కంపెనీ ఆలోచన. పైగా స్ట్రాటజికల్గా ఇదేంటంటే ఇటు అమరావతికి దగ్గర, హైదరాబాద్కి దగ్గర, చెన్నైకి దగ్గర, వైజాగ్ అన్నిటికీ సెంటర్ పాయింట్ కాబట్టి అడ్వాంటేజ్ ఉండొచ్చు అని అనుకుండొచ్చు కంపెనీ ప్రతినిధులు. అట్లాగే ఇంకో కంపెనీ ఈ వియత్నాం కంపెనీ, వీళ్ళు విద్యుత్ వాహనాలు తయారు చేస్తారు. అట్లాగే విద్యుత్ వాహనాలకు అవసరమైన బ్యాటరీలు కూడా తయారు చేస్తారు. ఈ వీళ్ళు 4,000 కోట్లు పెట్టుబడి పెడతామని chandrababu naidu గారిని కలిశారు. ఆ కంపెనీ సీఈఓ కలిశారు, విన్ఫాస్ట్ కంపెనీ సీఈఓ. వాళ్ళు కూడా ప్లాంట్ పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాం, మీరు భూములు కేటాయిస్తే అంటే దానికి కూడా కర్నూలు జిల్లాలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ భూములు కేటాయించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రెండు పెట్టుబడులతో పాటు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు కేంద్ర ప్రభుత్వం 25,000 కోట్లు ఇవ్వడానికి సిద్ధమైంది. వాస్తవానికి ఇది గతంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఔటర్ రింగ్ రోడ్డును ప్రపోజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక దీన్ని పక్కన పడేశారు. సో మళ్ళీ ఇప్పుడు chandrababu naidu గారు వచ్చాక దాన్ని పట్టాల మీద తీసుకొచ్చారు. పాత ప్రపోజల్లో అయితే భూసేకరణ ఖర్చు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టుకుంటే రహదారి నిర్మాణాన్ని జాతీయ రహదారుల శాఖ వాళ్ళు చేస్తారు. కానీ ఈసారి ఏమైందంటే chandrababu naidu గారు వెళ్ళి గడ్కరీ గారిని కలిసినప్పుడు చెప్పారు, కంప్లీట్గా స్టేట్ కొలాప్స్ అయిపోయింది, స్టేట్ వాటా కూడా పెట్టే పరిస్థితి లేదు మాకు, సో మొత్తం మీరే భరించాలి అని చెప్పి అడిగారు. అడిగినప్పుడు దానికి గడ్కరీ గారు అంగీకరించారు. మామూలుగా అయితే 17,000 కోట్లు అయ్యేది అప్పట్లో కనుక దీన్ని పూర్తి చేస్తుంటే, ఆలస్యం అవటం మూలంగా ఇప్పుడు అది 25,000 కోట్లు అవుతుంది. భూసేకరణ ఖర్చు కానీ, రోడ్డు నిర్మాణానికి అయ్యే ఖర్చు కానీ, 189 కిలోమీటర్లు ఈ రోడ్డు, ఈ మొత్తం ఖర్చు కేంద్రం భరించడానికి సిద్ధమైంది. సో ఆ రకంగా దాదాపు 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి తొలి నెలలోనే సాధించారు chandrababu naidu గారు. దీంతో పాటుగా విధానపరంగా కూడా చాలా త్వరితగతిన వేగవంతమైన నిర్ణయాలు తీసుకున్నారు ఆయన. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మెగా డిఎస్సికి సంబంధించిన ఫైల్ మీద సంతకం చేశారు. 16,000 పైచిలుకు పోస్టులు భర్తీ చేయబోతున్నారు. అలాగే పెన్షన్లు 3,000 నుంచి 4,000కు పెంచారు. వికలాంగులకు 5,000 నుంచి 10,000కు పెంచారు. ఇవి 4,500 కోట్ల పెన్షన్లు 1వ తారీఖు పంపిణీ చేశారు రాష్ట్రంలో. ఉద్యోగులకి 1వ తారీఖు జీతాలు ఇచ్చారు. మామూలుగా గత 3-4 ఏళ్లుగా ఉద్యోగులకు 1వ తారీఖు జీతాలు రావట్లేదు. ఎప్పుడో ఈ ప్రభుత్వానికి వెసులుబాటు ఉన్నప్పుడు వాయిదాల పద్ధతిలో జీతాలు ఇచ్చింది. అలాంటి పరిస్థితి నుంచి గట్టెక్కించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది ఒకటి వివాదాస్పదమైన నిర్ణయం, జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం. దాన్ని కూడా రద్దు చేసి భూ యజమానులకు ఉపశమనం కలిగించారు. అన్న క్యాంటీన్లను పునరుద్ధరించారు. ఆ తర్వాత ఈ ఉచిత ఇసుక, గత ప్రభుత్వ హయాంలో ఇసుక బాగా ఖరీదైపోయింది, కొన్ని చోట్ల కొరత సృష్టించారు, నిర్మాణ రంగం బాగా ఇబ్బంది పడింది జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం వల్ల. దాన్ని పాత ఇసుక విధానాన్ని రద్దు చేసి మళ్ళీ ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చారు. ఇది ఒక రకంగా రాష్ట్రంలో నిర్మాణ రంగానికి ఊతమిచ్చే చర్యగా భావించాలి. గద్దెనెక్కిన నెల రోజుల్లోనే పోలవరం పర్యటన పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అడ్డగోలుగా నాశనం చేసిన పోలవరం ప్రాజెక్టు రివర్స్ టెండరింగ్ పేరుతో దానికి సమాధి కట్టాడు మెగా కృష్ణారెడ్డికి ఇచ్చి. సో ఆ ప్రాజెక్టుని సందర్శించారు. దానికి అంతర్జాతీయ నిపుణులను పిలిపించారు. ఈ డయాఫ్రమ్ వాళ్ళని ఎట్లా దీన్ని మరమ్మతులు చేయాలా లేదంటే కొత్తది నిర్మించాలా అనే విషయంలో వాళ్ళు ఒక నిర్ణయం 2-3 రోజులు చెప్తారు. వాళ్ళు కూడా పరిశీలించి వెళ్ళారు. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు అందరూ వచ్చి గత 4 ఏళ్ళుగా అది కొట్టుకుపోయిన తర్వాత, డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిన్న తర్వాత ఏనాడు ఎవరు వచ్చి చూసిన పాపాన పోలా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ విషయంలో శ్రద్ధ తీసుకోలేదు. కానీ గట్టిగా అంటే ప్రభుత్వాన్ని బట్టి అధికారులు అంటారు చూడండి, ఆ టైప్లో వీళ్ళు ఇక్కడ వెంటనే దీనికి సంబంధించిన పనులు పరిశీలించడం, ప్రాజెక్ట్ అథారిటీ అధికారులు కూడా స్పందించడం జరిగింది. అమరావతి రాజధానిలో తిరిగారు ఆయన. తిరిగి మొత్తం రాజధానిని మళ్ళీ రాజధాని పనులు పునః ప్రారంభించేలాగా చర్యలు తీసుకుంటున్నారు. జంగిల్ క్లియరెన్స్ టెండర్లు పిలిచారు. ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో 9 మంది కేంద్ర మంత్రులను కలిశారు. వాళ్ళ శాఖలకు సంబంధించిన రాష్ట్రానికి ఏమేమి కావాలి ఏంటనేది వినతి పత్రాలు సమర్పించారు. ఆర్థిక మంత్రి గారిని గతంలో లాగే అప్పుల విషయంలో కొంచెం మా పట్ల ఉదారంగా ఉండమని రిక్వెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా గట్టెక్కాలంటే ఒక 2-3 ఏళ్ల పాటు కేంద్రం తప్పనిసరిగా సాయం అందించాలని చెప్పి ప్రధానమంత్రి గారిని అందరికి కూడా విజ్ఞప్తులు చేశారు. దీంతోపాటు పారిశ్రామికవేత్తలతో మాట్లాడటం, ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలు ఇండియాలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఎవరున్నారు, అలాగే ఈ జాతీయ స్థాయిలో వాళ్ళు ఎక్స్పాన్షన్స్ ఏం చేస్తున్నారు, ఇవన్నీ తెలుసుకొని వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళతో మాట్లాడమని అధికారులకు సూచించడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. దీని మూలంగా ఏంటంటే పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ వైపుకి వచ్చే అవకాశం ఉంటుంది. మామూలుగానే chandrababu naidu గారి మీద ఒక పాజిటివ్ లుక్ ఉంటుంది. ఆయన కనుక ఉంటే మనం సాఫీగా వ్యాపారాలు చేయొచ్చు, లేదంటే పరిశ్రమలు పెట్టవచ్చు అనే భావన ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన పని వల్ల ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింది. ఏపీకి రావాలంటే పారిశ్రామికవేత్తలు భయపడే పరిస్థితి. పైగా మళ్ళీ అతను 5 ఏళ్ల తర్వాత వస్తే ఇబ్బంది పెడతాడేమో అనే భయానికి ఎవరూ రారు. కాకపోతే ప్రజలు కొంత భయాన్ని పోగొట్టారు. ఇతను 11 సీట్లకు పరిమితం చేసి ఇతను మళ్ళీ రాళ్లే ఇంకోసారి అనే ఒక ఆ ఫియర్ని తగ్గించారు. అట్లాగే chandrababu naidu గారు కూడా దానికి తగ్గట్టే ఆయన పారిశ్రామికవేత్తలతో డిస్కస్ చేస్తున్నారు. దెబ్బతిన్న బ్రాండ్ ఇమేజ్ని బిల్డప్ చేసే పనిలో కూడా బిజీగా ఉన్నారు. అలాగే అప్పుడు అక్రమాలకు పాల్పడిన అధికారులు వీళ్ళందరినీ కూడా ఎవరెవరు ఏంటనేది ఐడెంటిఫై చేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, విచారణ చేయించడం అనే పనులు కూడా మొదలుపెట్టారు. మొత్తంగా చూస్తే అంత సులువైన టాస్క్ ఏం కాదు ఇది. ఎందుకంటే 94, 95, 2004 మధ్యలో ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించిన, పరిశ్రమలు తీసుకొచ్చిన, IT industries తీసుకొచ్చిన ఆ రోజున్న పరిస్థితి వేరు. ఆ రోజు రాష్ట్రానికి చెడ్డ పేరు లేదు, బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినలేదు, ఒక మంచి హైదరాబాద్ నగరం ఉంది. ఇవన్నీ వీటన్నిటి నేపథ్యంలో ఆయన ముందుకెళ్ళారు. 14, 19 మధ్యలో కూడా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా చాలా బాగా పనిచేశారు ఆయన 5 ఏళ్ళు. ఆ రోజు కూడా బ్రాండ్ ఇమేజ్ ఏం దెబ్బతినలే. ఆంధ్రులు అంటే బాగా కష్టపడతారు, తెలివైన వాళ్ళు పనిచేస్తారనే బ్రాండ్ ఉండేది కాబట్టి ఆయన పని సులువైంది. బాగా అంటే ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు, కియా కావచ్చు, లేదంటే రాజధాని నిర్మాణానికి సంబంధించి భూసేకరణ కావచ్చు, భూ సమీకరణ, ఇలాంటివన్నీ చేశారు. పోలవరం ప్రాజెక్టును పరుగులు పెట్టించారు, పట్టిసీమ తీసుకొచ్చారు, దాని మూలంగా డెల్టాకి వాటర్ ఇచ్చారు. ఆ డెల్టాకి ఇవ్వాల్సిన కృష్ణా వాటర్ని రాయలసీమకు డైవర్ట్ చేశారు. 3 ఏళ్ళు రాయలసీమకు వరుసగా 100 TMC నీళ్లు ఇచ్చారు. ఇవన్నీ చేసి ఆంధ్రప్రదేశ్ని నిలబెట్టారు. మళ్ళీ రాజధాని లేని రాష్ట్రం, ఏం పరిశ్రమలు లేని రాష్ట్రం, ఇది నిలబడుతుందా అన్న అనుమానాలు వ్యక్తం చేసిన వాళ్ళందరూ కూడా ఔరా అనిపించేట్టుగా నిలబెట్టాడు. కానీ ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం దుంపనాశనం చేసాడు. అదేదో ఇది చేస్తారు చూడండి, అడవి పందులు పొలంలో పడి మొత్తం తిరగొడతాయి పొలాన్ని, కుళ్ళగిస్తాయి అంటారు. ఆ టైపులో రాష్ట్రం మొత్తాన్ని కుళ్ళబొడి చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇతని పరివారం అంతా కలిసి ఎంతవరకు మెక్కాలో అంతవరకు మెక్కేశారు. బ్రాండ్ ఇమేజ్ చెడగొట్టారు, కంపెనీలను పారద్రోలారు. ఎక్కడ అంటే ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ పాగా వేసి అమ్మో ఆంధ్రప్రదేశ అనే పరిస్థితి తీసుకొచ్చారు. సో గత 3 దఫాలుగా chandrababu naidu గారు చేసిన పనులకి, చేసిన కృషికి, చేసిన కష్టానికి రెట్టింపు కష్టం ఇప్పుడు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. చూద్దాం, ఇదే వేగంతో కనుక ఆయన ముందుకెళ్తే ఖచ్చితంగా ఎంతో కొంత మళ్ళీ రాష్ట్రం నిలబడే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.